eerojumanaprayanam అందమైన కొబ్బరి తోటల మధ్యలో వెలిసిన శ్రీ బాలబాలాజీ స్వామివారి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఈ టెంపుల్ appanapalli అనే ఊర్లో ఉందండి. ఆ టెంపుల్కి ఎలా వెళ్ళాలి, ఏ ఊరు నుంచి ఎంత డిస్టెన్స్లో ఉంది, ఆ గుడి యొక్క ప్రాముఖ్యత ఏంటి అనేవన్నీ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ క్షేత్రాన్ని కోనసీమ తిరుపతిగా కూడా పిలుస్తారండి. గుడి దగ్గరికి వెళ్ళాక గుడి విశిష్టత అన్నీ చెప్తాను. ఈ మధ్యలో వెళ్ళే దారిలో అందమైన కొబ్బరి తోటల మధ్యలోంచి దారి ఉంటుంది. అది చాలా బాగుంటుందండి. చిన్నప్పుడు నేను కొబ్బరి తోటల మధ్యలోంచి అలా వెళ్ళి చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ తోటల మధ్యలోంచి వెళ్తుంటే ఆ చిన్నప్పుడు ఫీలింగ్సే చాలా అందంగా ఉంటుందండి. ఆ కొబ్బరి తోటలు, ఆ మధ్యలో ఒక గోదావరి దాటం, అవన్నీ మనం ఈ వీడియోలో చూద్దాము. ఈ గుడికి వెళ్ళటానికి మనకి దగ్గరగా అమలాపురం నుంచే అందరూ ప్రిఫర్ చేస్తారండి. ఇటు సైడు అమలాపురం ఉంటుంది, అటు సైడు పాలకొల్లు అవైలబిలిటీ ఉంటుందండి. అమలాపురం నుంచి 14 కిలోమీటర్లు ఉంటుంది. అటు పాలకొల్లు నుంచి 36 కిలోమీటర్లు ఉంటుంది. అదే ట్రైన్కి వచ్చే వాళ్ళు అయితే రాజమండ్రి ప్రిఫర్ చేస్తే రాజమండ్రి నుంచి అమలాపురం వచ్చి అమలాపురం నుంచి ఈ టెంపుల్ దగ్గరికి రావచ్చు. పాసర్లపూడి బ్రిడ్జ్ అంటారండి. ఈ చిన్నప్పుడు ఈ బ్రిడ్జ్ ఉండేది కాదు. మా చిన్నప్పుడు పంటి దాటేవాళ్ళం. మొత్తం వెహికల్స్ ఏమి ఎక్కించినా ఆ పంటలోకే. చిన్నప్పుడు ఇదివరకు ఉన్న ఎవరికైనా తెలుస్తుంది పంట అంటే. గోదావరి యువతల గట్టు నుంచి అవతల గట్టుకి దాటాకి కార్లు కానీ బళ్ళు కానీ ఏదైనా సరే దాంట్లోకి ఎక్కించేవారు అనమాట, యువతల నుంచి అవతలకి. ఈ బ్రిడ్జ్ పడిన తర్వాత ఫ్రీ అయిపోయింది. చిన్నప్పుడు భలే ఉండేది అండ్ భయం కూడా వేసేది. మీకు చూపిస్తాను ఏ పక్క నుంచి ఏ పక్క వెళ్తుంది అనేది. చిన్నప్పుడు పంట ఎక్కామని చెప్పాను కదా, ఆ ప్లేస్ ఇదే. అక్కడ పంట ఉండేది. అక్కడి నుంచి యువతల గట్టు నుంచి అవతల గట్టుకి తీసుకెళ్తూ ఉండేవి అనమాట. ఈ గోదావరి ఇంకా ఈ చివరికి అంటే ఓడల రేవు దగ్గర సముద్రంలోకి కలిసిపోతుంది. ఇది ఇటు సైడు రైట్ సైడు ఆ పంట ఆ చివరికి వెళ్ళేది. ఈ బ్రిడ్జెస్ ఉన్న కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదండి, అది ఒక ట్రైన్ రైల్వే ట్రాక్ పడుతుంది కొత్తగా.
చాలామంది ఆ రైల్వే లైన్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఈ కోనసీమలో రైలు మార్గం అనేది ఒక అద్భుతమనే చెప్పాలి. కొబ్బరి చెట్ల మధ్యలోంచి ట్రైన్ వెళ్ళటం అనేది ఆ ఎక్స్పీరియన్స్ చేయడానికి చాలామంది ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. ఇంకా ఆ కొబ్బరి చెట్ల మధ్యలోంచి అలా ట్రైన్ వెళ్తూ ఉంటే అది మాటల్లో చెప్పలేం, అది అనుభవించాల్సిందే అనుభూతి. చూద్దాం ఎంత తొందరగా అయితే ట్రైన్ ఎక్కాలని వెయిట్ చేస్తున్నాం అనమాట. చూసారా ఊరు ఎంత అందంగా ఉందో, కొబ్బరి తోటల మధ్యలో ఇల్లు అవి. ఈ ఊరిని పాసర్లపూడి అని అంటారు. ఇప్పుడు మనం దాటిన బ్రిడ్జి పాసర్లపూడి బ్రిడ్జి అంటారు అనమాట. ఇక్కడ నుంచి దగ్గరే మనకి టెంపుల్. కొబ్బరి తోటల మధ్యలో ఊర్లు కూడా ఉంటాయి, చాలా అందంగా ఉంటాయండి. ఆ వీడియోస్ కూడా తీసుకొస్తాం మీ ముందుకి. చాలా భలే ఉంటాయి నైట్ టైంలో, సమ్మర్ టైంలో కొబ్బరి బొండాలు అవి, అవన్నీ మీకు వీడియోస్ చేసి తీసుకొస్తాం మీ ముందుకి. ఇదే పాసర్లపూడి జంక్షను. ఇక్కడ నుంచి మనం రైట్ తిరగాలి, చూపిస్తాను చూడండి. ఈ సెంటర్ నుంచి మనం ఇట్లా రైట్ తిరగాలన్నమాట. ఇక్కడ మనకి ఒక పెద్ద ఆర్చి కనబడుతుంది, ఈజీగానే ఫైండ్ అవుట్ చేయొచ్చు. లేకపోతే ఎవరిని అడిగినా మనకి ఎటు వెళ్ళాలన్నది చూపిస్తుంది. ఇదే శ్రీ బాలబాలాజీ స్వామివారి దారి అప్పనపల్లికి. ఇక్కడ నుంచి appanapalli 3.5 కిలోమీటర్స్ ఉంటుంది అంతే. కొబ్బరి చెట్ల మధ్యలోంచి దారి ఎంత అందంగా ఉంటుందో. చిన్నప్పుడు ఆ కొబ్బరి చెట్ల మధ్యలో క్రికెట్ ఆడేవాళ్ళం. ఎలా అనుకున్నారు, క్రికెట్ బ్యాట్లు కొన్ని కాదు, ఆ కొబ్బరి చెట్టు మట్టలు ఉంటాయి కదా, మీకు ఐడియా ఉంటుంది, ఆకులు ఉన్నాయి కదా, అవి ఆకులన్నీ తీసేస్తే మధ్యలో మట్ట కింద ఉంటుంది అనమాట. దాన్ని చెక్కేయటం, స్టంపర్ బాల్ కొనుక్కొచ్చేయటం అంతే. లేదా ఒక్కొక్కసారి కొబ్బరి పుచ్చులతో కూడా ఆడేసేవాళ్ళం అనమాట చిన్నప్పుడు. భలే ఎంజాయ్ చేసేవాళ్ళం అండి. ఈ దారంటే వెళ్తుంటే చిన్ననాటి జ్ఞాపకాలు చాలా వస్తున్నాయి. ఇది ఇక్కడ మీకు బోర్డు కనబడుతుంది చూసారా, ఇటు appanapalli దేవస్థానానికి వెళ్తాకి, దొడ్డవరం, పాసర్లపూడి ఇవన్నీ. ఇటు వెళ్ళే అన్నీ గోదావరి పక్కన లంక గ్రామాలు అనమాట. మనం లెఫ్ట్ సైడ్కి తిరిగేసి వెళ్ళిపోతాం appanapalli.
ఇదే గుడి ఎంట్రన్స్. మనం ఇలా స్ట్రైట్ వెళ్తాం. ఇది కొత్త గుడి, పాత గుడి దీనికి ఆపోజిట్ బ్యాక్ సైడ్ ఉంటుంది. దేవస్థాన నిర్మాత అండి ముల్లెటి రామస్వామి గారు, వాళ్ళ శ్రీమతి వాయువేగుల సీతమ్మ గారు అనమాట. ఎంట్రన్స్ ఇలాగే అండి. మనకి లోపలికి వెళ్తుండగానే దర్శనం టికెట్లు ఉంటాయి, ఫ్రీ దర్శనం టికెట్లు ఉంటాయి. ఈ మీకు ఈ పక్కన చూపిస్తాను చూడండి, రైట్ సైడ్ కాళ్ళు కడుక్కొని ఇట్లా మనం లోపలికి వెళ్ళటానికి ఇక్కడ ఈ పక్కన ఉంటాయి అన్నమాట. కాళ్ళు కడుక్కోవడం శ్రీ బాలబాలాజీ దేవస్థానం అండి. ఇక్కడ ప్రైజెస్ కూడా ఉన్నాయి, ఎట్లా కారు పూజ చేయించుకోవడానికి, అన్నప్రసన్నకి అన్నీ అలా ఉంటాయి అన్నమాట. మనం లోపలికి వెళ్ళిపోదాం. లోపలికి వెళ్ళి గుడి ప్రదక్షిణాలు చేస్తూ ఈ దేవస్థానం చరిత్ర మనం తెలుసుకుందాం అండి. మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఫస్ట్ ఫ్రంట్కి వెళ్ళి ప్రదక్షిణాలు చేయాలి. ఇక్కడ చాలామంది 7 వారాలు వస్తారనమాట. 7 ప్రదక్షిణాలు చేసుకుని మొక్కుకుంటారు. మొక్కులు అన్నీ నెరవేరుతాయని వీళ్ళ నమ్మకం అనమాట. ఈ ధ్వజస్తంభానికి కూడా ఒక చరిత్ర ఉందండి, మీకు తిరుగుతూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ప్రదక్షిణాలు చేసేద్దాము. ఈ దేవస్థానం నిర్మాత ముల్లెటి రామస్వామి గారు అని చెప్పాను కదండి. ఆయన ఒక కొబ్బరి వ్యాపారస్తులు అనమాట. ఆయన కొబ్బరి వ్యాపారం చేస్తున్నప్పుడు ఒకరోజు కొబ్బరి రాసులని, కొబ్బరికాయలన్నీ ఇలా ఒక గుంపుగా వేసినట్టు ఉంటుంది అనమాట. వాటిని రాసి అంటారు అనమాట అండి. దాంట్లో ఒక కొబ్బరికాయలో వెంకటేశ్వర స్వామి తిరునామాలు కనబడినాయి అంటండి ఆయనకి. అప్పుడు ఆ కొబ్బరికాయని ప్రతిష్ఠించి ఆయన వెంకటేశ్వర స్వామి కింద ఆరాధిస్తూ ప్రతిరోజు పూజలు చేస్తూ ఉంటారు అనమాట అండి. అదే ఆ కొబ్బరికాయలో వెలిసిన స్వామి ఇప్పుడు ఇంత పెద్ద క్షేత్రం కింద ఏర్పడింది. ఈ దేవాలయంలో ప్రతిష్ఠించబడిన ధ్వజస్తంభం గురించి చెప్తాను కదండి. ఈ ఆలయ నిర్మాణకర్త ముల్లేటి రామస్వామి గారు ఉన్నారు కదా, ఆయనను కొందరు గ్రామస్తులు, గ్రామ ప్రముఖులు ఒక ధ్వజస్తంభం నిలబెడదాం అనేసి ధ్వజస్తంభం కొనటానికి వెళ్ళినప్పుడు ధర విషయంలో కొంచెం తేడా వచ్చి కొనకుండా వెనక్కి తిరిగి వచ్చేసారు. తర్వాత కొన్ని రోజులకి గోదావరి నదికి వరదలు వచ్చిన సమయంలో ఆ ధ్వజస్తంభం ఏదైతే బేరమాడారో ఆ చెట్టే ఈ appanapalli తీర్థానికి మీకు వెనకాల గోదావరి గట్టు ఉంటుంది, చూపిస్తాను. అక్కడికి ఒడ్డుకి కొట్టుకొచ్చింది అనమాట. అప్పుడు ఇంకా గ్రామస్తులందరూ చూసి దీన్నే ధ్వజస్తంభం కింద నిలబెడదామని ధ్వజస్తంభం కింద నిలబెట్టారనమాట. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ అండి. అందరూ కొబ్బరికాయల ముక్కలన్నీ ఇక్కడే తీసుకుంటారు. ఈ గుడి చుట్టూతా 7 ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. ఇప్పుడే స్వామివారు ఊరేగింపు ఏదో లోపలికి వెళ్తుంది. అక్కడ నన్ను లోపల వీడియో తీయనివ్వలేదు, అందుకే ఇంక మీకు స్వామివారిని చూపించడం కుదరలేదు. మనం ఇలా లోపలే దర్శనం చేసుకుని ఇట్లా ఇటు సైడ్ నుంచి రైట్ సైడ్ నుంచి ఇలా బయటకు వస్తామండి. ఇది గుడి ఫ్రంట్ వ్యూ అనమాట. ఈ ఈ గోపురం లోపలికి వచ్చి ఇట్లా దర్శనానికి వెళ్తాం. ఇది ధ్వజస్తంభం ఇందా మనం మాట్లాడుకున్నాం కదా, దాని గురించి. ఇది మనం బయటకు వచ్చే దారి. దర్శనం చేసుకుని బయటికి రాగానే దాని ఆపోజిట్లోనే మనకి అన్నప్రసాదానికి వెళ్ళటానికి దారి ఉంటుంది. ఇక్కడ ఒక మండపం కూర్చోటానికి అలా ఉంటుంది అనమాట. సో ఇలా వెళ్ళగానే ఫస్ట్ లెఫ్ట్లోనే మనకి ప్రసాదం కౌంటర్ ఉంటుంది. నేను వచ్చే టైంకి క్లోజ్ అయిపోయింది. ఇక్కడ అన్నప్రసాదానికి విరాళాలు సేకరిస్తూ ఉంటారు. మనం తోచినంత మనం అక్కడ రాసుకోవచ్చు. చెప్పాను కదా మండపం, ఇదే మండపం అండి. ఈ మండపంలో కూర్చుంటారు, భోంచేసి వచ్చి ఇలా కొంచెం కూర్చుంటారు అనమాట ప్రసాదాలు అవి తింటూ. ఇక్కడ స్నానాలు చేయటానికి, వాష్రూమ్స్కి వెళ్ళటానికి అసలు ఇబ్బంది ఉండదండి. ఎంతసేపు ఉన్నా మనం ఇబ్బంది ఏమి ఉండదు. ఈ పక్కనే ఉంటాయి రూమ్స్, వాష్రూమ్స్కి వెళ్ళటానికి కానీ. స్నానాలు మ్యాక్సిమం తలనీలాలు తెచ్చి గోదావరి గట్టునే స్నానాలు చేసేసి వచ్చేస్తూ ఉంటారు అనమాట. ఇదైతే ఓపెన్ ప్లేస్. దీనికి పక్కకే మనకి అన్నప్రసాదన ఉంటుంది. ఇప్పుడు అన్నప్రసాదం దగ్గరికి వెళ్దాము. ఇటు అన్నప్రసాదానికి వెళ్ళటానికి దారి అనమాట అండి. ఇక్కడ దేవస్థానంలో మొట్టమొదటిసారిగా, అంటే తిరుపతి కన్నా మొట్టమొదటిసారిగా అన్నప్రసాదం ఇక్కడే స్టార్ట్ చేశారండి. ఇక్కడే ఫస్ట్ మొదలైందంట అన్నప్రసాదం. సో మనం లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళే ముందు ఇక్కడ మనకి తమ్ము తీసుకుంటారు, చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ మన బొటనవేలు పెట్టి తమ్ము తీసుకుంటారు. ఇది ఎందుకంటే ఎంతమంది వస్తున్నారు రోజుకి ఏంటన్నది వాళ్ళకి లెక్క కోసం ఇక్కడ ఒక తమ్ము తీసుకుంటారు అనమాట. అంటే ఈ రోజు ఎంతమంది వచ్చారు ఏంటన్నది ఒక లెక్క కోసం. ఇది గుడి పైనుంచి వ్యూ. అంటే మనకు పైకి ఎక్కడానికి స్టెప్స్ ఉంటాయి, పక్క నుంచి పైకి ఎక్కితే వ్యూ కనబడుతుంది. ఇలా మొత్తం గుడి చుట్టూతో ఇలాగా మనం తిరగచ్చు అనమాట. మీకు ఇందాక ఎంట్రన్స్ ఇటు చూపించాను కదా, దీని ఆపోజిట్ అటు షాప్స్ ఉన్నాయి కదా, షాప్లో మధ్యలోంచి వెళ్తే మీకు పాత గుడి కనిపిస్తుంది. సో చూపిస్తాను నెక్స్ట్. ఇక్కడ మనం లోపల ఇదంతా చూసేసి, ఇది ఒక పక్కకి కొబ్బరి తోటలు అవి ఉంటాయండి. ఎంత బాగుంటుందంటే కొబ్బరి తోటల మధ్యలో ఉంటుంది అనమాట. చుట్టూ పైన వ్యూ చూస్తే చాలా అందంగా ఉంటుంది. మీకు ఈ గుడి చుట్టూతో ఒకసారి చూపిస్తాను.
చల్లగా ఉంది ఇక్కడ.
మీకు ఇందాక చెప్పాను కదా, కొబ్బరి తోటలు ఇవేనండి, భలే ఉంటాయి కొబ్బరి తోటలు. చుట్టూ కొబ్బరి తోటలు ఉంటాయి, మధ్యలో గుడి ఉన్నట్టు ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది.
అన్నదానం జరుగుతున్నది. ప్రతి భక్తులు స్వామివారి అన్నప్రసాదం స్వీకరించి వెళ్ళండి. అన్నదానముకు విరాళం సమర్పించాలనుకునే భక్తులు ఈ అన్నదానం కౌంటర్ వద్దకు వచ్చి విరాళము సమర్పించి తగు రసీదు పొందవలసిందిగా మనవి.
ఇక్కడ ఎంతసేపు ఉన్నా ఆ వైబే వేరండి, చాలా బాగుంటుంది. ఏదైనా వెంకటేశ్వర స్వామి గుళ్ళకి వెళ్ళినప్పుడు ఆ నామాలు అవి వస్తూ ఉంటే భలే ఉంటుంది. ఇక మనం పాత గుడికి వెళ్దామండి ఇక్కడి నుంచి. దాని తర్వాత వెనకాల ఉంటుంది గోదావరి గట్టు, ఆ గట్టు దగ్గరకు కూడా వెళ్దాము. ఇలా బయటకు వచ్చిన తర్వాత మనం ఇందాక లోపలికి వెళ్ళాం కదండి ముఖద్వారం, దాని ఎగ్జాక్ట్ ఆపోజిట్లోనే టూ షాప్స్ ఉంటాయి, చూపిస్తాను చూడండి. ఈ షాపులు ఉన్నాయి కదా, షాపుల మధ్యలోంచి ఇదిగోండి ఈ వే ఉంటుంది పాత గుడికి వెళ్ళటానికి అనమాట దారి. ఇట్లా మనం ఒకవేళ కన్ఫ్యూజ్ అయినా ఎవరిని అడిగినా మీకు ఈ దారి చూపిస్తారు, పాత గుడికి వెళ్ళే దారి అనమాట. అటు ఇటు బొమ్మల షాపులే వెళ్ళే దారి అంతా. చిన్నపిల్లలకి పండగే. మేము చిన్నప్పుడు వచ్చినప్పుడల్లా బొమ్మ కావాలి అనుకుంటా గోల పెట్టేవాళ్ళం. అప్పుడప్పుడు నాలుగు దెబ్బలు కూడా తగిలాయి అనుకోండి. ఇదే పాత గుడి అనమాట అండి. ఇది ఇట్లా లోపలికి వెళ్ళటానికి దారి ఉంటుంది. ఇది గుడి, పాత గుడి, మీకు చూపిస్తాను. ఇక్కడ అందరూ కాళ్ళు కడుక్కొని ఇలా స్ట్రైట్ మనం వచ్చిన దాన్నే స్ట్రైట్ వస్తే మనకి ఇక్కడ మెయిన్ ద్వారం ఉంటుంది. ఇటే లోపలికి వెళ్ళాలండి. ఇలా దర్శనం చేసుకుని ఇలా బయటకు వచ్చేస్తాం. రాగానే ఇక్కడ appanapalli క్షేత్ర మహత్యం అని ఒక బోర్డు ఉంటుందండి.
ఇందాక మీకు చూపించాను కదండి కాళ్ళు కడుక్కునే ప్లేస్ అని, అటు సైడ్ నుంచి అటు బయటకు వెళ్ళిపోవటమే. ఓకే, పాత గుడి కూడా చూస్తాం కదా. ఇంక మనం గోదావరి గట్టుకి వెళ్దామండి. అదే గోదావరి గట్టు దగ్గర తలనీలాలు ఇస్తారని చెప్పాను కదా, అది ధ్వజస్తంభం వచ్చిన ప్లేసు, ఇవన్నీ చూపిస్తాను. ఇది గుడికి స్ట్రైట్గా మనం పాత గుడికి వెళ్ళాం కదా, ఇటు పార్కింగ్ ప్లేసెస్ ఉన్నాయి కదా బైకులు, అంటే మనం అటు గుడిలోకి ఇటు స్ట్రైట్ పాత గుడికి కాకుండా ఇటు సైడ్ అనమాట, లెఫ్ట్ సైడ్కి. అదే నడుచుకుంటూ వెళ్తే అటు ఇటు షాప్స్ ఉంటాయి, షాప్స్ మధ్యలోంచి గోదావరి గట్టుకి వెళ్ళాలన్నమాట. ఇదే గోదావరి ఒడ్డు అండి. ఇక్కడికే ఆ ధ్వజస్తంభం వచ్చి ఆగిపోయిందనమాట. ఇక్కడే అందరూ తలనీలాలు సమర్పించుకుని స్నానాలు చేసి గుడిలోకి వెళ్తూ ఉంటారు. ఆ దూరంగా కనపడేవి లంక గ్రామాలు అంటారు అనమాట. అంటే గోదావరి మధ్యలో ఊర్లు ఉంటాయి, చాలా అందంగా ఉంటాయండి. వీళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఎలా ఉంటుంది అనుకున్నారు, బోట్లోనే వస్తారు, బోట్లోనే వెళ్తారు. బైకులు కూడా బోట్లో తీసుకొచ్చి యువతల పని చూసుకుని మళ్ళీ తీసుకెళ్తూ ఉంటారు. భలే ఉంటాయి. ఆ లంక గ్రామాలు కూడా మీకు వీడియోస్ తీసి చూపిస్తాను, చాలా బాగుంటాయి. ఇటు సైడు ఇక్కడికి ఆ జల్లులు కట్టుకున్న చోట్ల లోపులోనే స్నానాలు చేయాలన్నమాట. అది దాటి బయటికి వెళ్ళటానికి ఉండదు, లోతు ఎక్కువ ఉంటుందండి. ఇది దూరంగా కనబడుతుంది కదా, ఇదే. అది ఓ బోటు కూడా వస్తుంది, మీకు కనబడుతుందో లేదో. చాలా బాగుంటుందండి గోదావరి. మీకు ఈ గోదావరి వీడియోస్ ఏమన్నా కావాలంటే కామెంట్ చేయండి, అవి కూడా చేసి చూపిస్తాను. ఓకేనండి, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీయాలని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఏమన్నా కావాలి వీడియోస్ ఇటు సైడ్ కోనసీమ సైడ్ టెంపుల్స్ కానీ ప్లేసెస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా చేస్తాను.